చేస్తూ చివరి దశలో ఎన్ని సంవత్సరాలు? 7 ఇయర్స్, సుదీర్ఘంగా 8 సంవత్సరాలు ఉద్యోగం చేసి మీ గ్రామంలోనే మీ తల్లిదండ్రులకు విద్యాబోధన చేసి ఇటు తండ్రులకు ఇటు పిల్లలకు కూడా ఒకే ఉపాధ్యాయుడు పనిచేసినటువంటి ఘనత మన మల్లేశం సార్కు మాత్రమే దక్కుతుంది. ఒక ఊర్లో మీరు రిటైర్ అయినాడు. మళ్ళీ నువ్వు కావాలి దయచేసి. సో అదేవిధంగా అందుకనే మల్లేశం సార్ని అందరి బంధువయ్యా మన మల్లేశం సారు, అందరి బంధువయ్యా మన మల్లేశం సారు, నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండాలయ్యా అందరి బంధువయ్యా మల్లేశం సారు. మల్లేశం సారు అందరి బంధువు, ఇటు తల్లులకు, ఇటు మీకు. ఇది కూతవేటు దూరంలో మనకు నల్లగొండ ఉంటుంది. సో ఆ నల్లగొండలో మీరు ఏ క్షణాలైనా మీ పెళ్లిళ్లకు, ఇంకా మీ ఏ కార్యక్రమాలకైనా రావచ్చు. ఇక ముఖ్యంగా నా విషయానికి వస్తే, నాకు 8వ తరగతిలో వీళ్ళ నాన్నగారు కత్తుల ఎల్లయ్య గారు 3 సంవత్సరాలు 8, 9, 10 అలా నాన్నగారి చేతి వంట తిని పెరిగి ఈనాడు ఈ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తిని. నాకు అప్పటి నుంచే మల్లేష్ అన్న తెలుసు. అంటే నా 8వ తరగతి నుంచే మల్లేష్ అన్న, ఆయన ఇంటర్మీడియట్, నేను 10th class. So ఆ విధంగా మా ఫ్రెండ్షిప్, మా ప్రయాణం అనేది కొనసాగుతూ ఉంది. సో అందులో భాగంగా ఇక అతని యొక్క 36 సంవత్సరాల జీవితంలో నాకు తెలిసి చాలా తక్కువ, 36 సంవత్సరాలు ఉద్యోగం చేయడం. నాకు 32 సంవత్సరాలు, నేను ఆ సంవత్సరం అంతా రిటైర్డ్ అయ్యేది నేనే. ఇంకొక 4 సంవత్సరాలు అంటే 2029 జూన్ 30లో, జూన్ నాడు నేను రిటైర్డ్ అవుతా. అంటే మన బడిలో మళ్ళా మనం రిటైర్డ్ కావడం జరుగుతూ ఉంది. సో అతని సుదీర్ఘమైనటువంటి 36 సంవత్సరాల జీవితంలో ఒక 3 సంవత్సరాలు, 4 సంవత్సరాలు వార్డెన్గా చేయడం కూడా జరిగింది. సో ఇందులో అతని యొక్క 36 సంవత్సరాల ప్రయాణంలో, ఉద్యోగ ప్రయాణంలో ఎంతో మంది ఉద్యోగులను, అంటే ఇంజనీర్లుగా, డాక్టర్లుగా, సైంటిస్టులుగా, లాయర్లుగా, టీచర్లుగా ఎంతో మందిని ఈ దేశానికి ఆయన అందించిండు. అంటే ఈ దేశం నిర్మాణం అనేటటువంటిది ఈ దేశం యొక్క, సో అలా ఎంతో మంది అతని యొక్క శిష్యులు ఇలా డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఎస్ఐలుగా, ఎస్పీలుగా ఉండొచ్చు. సో మళ్ళీ, సో ఇది కొంత వెలితి అనిపిస్తుంది, ఇంతకుముందు టీచర్ చెప్పినట్టుగా. సో అంటే మరి ఇది నేను ఇది ఫైనల్ అనుకోవట్లేదు. అన్నగారు ముత్యాలమ్మ గారు, ముత్యాలమ్మ ఎల్లమ్మ గారు కదా, ఎల్లమ్మ గారి యొక్క సన్నిధిలో ఇంకా పెద్ద ఘనంగా చేసుకోవాలనే ఆలోచన ఆయనకు ఉన్నది. సో ఆయన కూడా సమయం అనుకూలించలేదు. దురదృష్టవశాత్తు మన హెడ్ మాస్టర్ గారికి ఇంటర్మీడియట్ డ్యూటీ పడడం, దానికి తోడు అన్నగారి బిడ్డ డాక్టర్, ఆమెకి ఎగ్జామ్ జరగడం, అన్నగారి భార్య ఆమె కూడా ఉపాధ్యాయుని, ఆమె ఖచ్చితంగా 23వ తారీఖు నాడు ఖచ్చితంగా బడికి పోవాల్సిందే. ఇన్ని కర్ణుని సాగుకు ఎన్నో కారణాలు అన్నట్టు అన్నగారి పదవీ విరమణ రంగరంగ వైభవంగా జరగడానికి ఇన్ని కారణాలు ఉన్నాయి. సో మనం మళ్ళీ అతి తక్కువ సమయంలో 28 కావచ్చు, 30 కావచ్చు, అతి త్వరలో మనం మళ్ళీ ఇంకొక పెద్ద ఘనమైనటువంటి సన్మానాన్ని మనం చూడబోతున్నాం. సో ఏది ఏమైనప్పటికీ కూడా అన్నగారు తన యొక్క భావి శేష జీవితం ఇప్పటి వరకు ఆయన నవ యువకుడిగా 61 సంవత్సరాల వయసులో కూడా 16 ఏళ్ల యువకుడిగా మనకు కనపడతా ఉంటాడు. ఆయన అంతకుముందు జమీర్ సార్ చెప్పిండు, ఆయన నిండుకుండ నిండుకుండ తొలగదు. సో అలాంటి వ్యక్తిత్వం. నేను కూడా అనుకునేది ఏంది మల్లేష్ అన్న ఇంత ఇంత సైలెంట్ గా, ఆ చిరునవ్వే ఆయన సమాధానం, ఆ చిరునవ్వే ఆయన సమాధానం. మీ అందరి హృదయాలలో కూడా ఆయన స్థానం అదే కారణం. యాక్చువల్గా ఇప్పుడు నేనైతే అందరికీ అసురుకుంటా, అవునా వాస్తవమా కాదా? మనసులో చెప్పండి. నేను జనరల్గా కొంత నేను ఇరిటేట్ తొందరగా అవుతా, కానీ ఆయన అది కాదు. తన యొక్క ఇరిటేషన్ని తన కడుపులో పెట్టుకొని దాచుకొని, కోడి ఏ విధంగానైతే తన పిల్లలను తన రెక్కల కింద బంధించుకొని కోడి గద్దొచ్చింది అనుకో, కోడి ఏం చేస్తుంది? రిమ్మని లేపుతుంది, ఇట్లా రిమ్మని లేపుతుంది. అయ్యో ఏం చేస్తాయి? బుర్రున ఉరికొచ్చి రెక్కల కింద దాచుకుంటాయి. ఏ విధంగానైతే కోడి తన పిల్లలను తన రెక్కల కింద బంధించుకుంటుందో ఆయనకున్న ఆవేశాన్ని అంతా కూడా తన కడుపులో దాచుకొని మిమ్మల్ని అందరినీ కూడా తన హక్కును చేసుకున్నటువంటి గొప్ప సహృదయం ఉన్నటువంటి వ్యక్తి. సో ఆ క్యారెక్టర్ నాకైతే లేదు. ఎస్, ఆ క్యారెక్టర్ నాకైతే లేదు. నేను ఖచ్చితంగా ఇమీడియట్లీ చేస్తా. సో ఓకే, అది ఎవరి క్యారెక్టర్ వాళ్ళ. ఇది అయిపోయిన తర్వాత ఇంతకుముందు మళ్ళీ ఇంకో రోజు చెప్పిండు, నిన్న మొన్నటి దాకా వాళ్ళ భార్య సర్ది కట్టింది, తోలింది. ఇక దురదృష్టవశాత్తు అన్ననైతే ఇంటికి పంపుతున్నావు, ఇక రేపటి నుంచి ఎవరు కట్టాలి సర్ది వదినకు? ఓరి దేవానే కట్టాలి. ఎందుకంటే నలభీమ పాకం ఆడోళ్ళ కంటే అద్భుతంగా వంటలు చేసేది ఎవరే అంటే మొగోళ్ళే. బా ఏం చెప్తున్నా, ఏం చెప్తున్నా. ఇక రేపటి నుంచి ఆ వదినకు నువ్వు ఖచ్చితంగా సేవించాలి. అయితే ఆడోళ్ళలో ఒకటి ఉంటుంది, ఒకటే రెండు ఒక్క నిమిషంలో కథం పెడతా. ఆడోళ్ళకి ఏముంటుందంటే, ఇప్పుడు నైదా షమీం మేడం ఉంది, పారిజాతం మేడం కంటే సార్ లేడు అంటే ఉన్నప్పుడు ఆమె కూడా ఇచ్చింది అనుకో, అంటే ఆమె పైసలు ఎక్కడి ఆమె నౌకరే లేదా. అయితే ఈ మొగోళ్ళు ఉద్యోగం చేస్తున్నటువంటి సందర్భంలో ఆడవాళ్ళ ఏటీఎం కార్డు కూడా మొగోళ్ళ కార్డే ఉంటుంది. పాపం ఆమె పేరుకు మాత్రమే ఉద్యోగం చేస్తుంది, ఏటీఎం కార్డు మాత్రం వచ్చేది ఎవరి జేబులు ఉంటుంది?
సార్ జేబులో ఉంటుంది. ఇక నిన్న మొన్నటి దాకా నీ జేబులో ఉన్నది ఏటీఎం, ఇక రేపటి నుంచి నువ్వు పేటిఎం కావాల్సిందే. ఆమె ఒకటే అంటది. నిన్న మొన్న యాక్చువల్గా మా పంతులమ్మ ఏమంటది అంటే, ఎందుకంటే ఆమె ఏం పని చేయదు, ఇంటికాడ బట్టలు గిట్టలు ఉతుకుతుంది, ఇది యాళ్ళ కింద బుక్ రెండేస్తుంది. కానీ ఇప్పుడు ఏమంటదంటే, నేను మా ఆమెనంట, ఈమె అనలేడు, ఈయన అనలేడు. ఎందుకంటే ఆమె కూడా ఈయనతో పాటు సమానంగా పిసా తెస్తుంది. కానీ మా ఆమె ఏం తేవదు, నేనే ఇస్తాను, నేనైనా దులుపొచ్చు. కానీ ఇప్పుడు ఈయనని ఆమె ప్రశ్నిస్తుంది, ఏమని? తెచ్చి పెడితే తిని కూసుంటావు, తిన్నది అరగక పంతాలంటావు మొగుడు, ముద్దుల మొగుడు, ఒక్క ప్రశ్న అడుగుత చెప్పుతా మొగుడా. పొద్దు పొద్దున లేసి, ఒరే రోషి, అంతా డిస్టర్బ్ చేయదు. పొద్దు పొద్దున లేసి బాసన్లు తోమినాను, కడిగింది కడిగినాను, ఊడ్సేది ఊడ్సినాను, బాతురూముల ఉంటే సబ్బు టవ్వాలు అయ్యి, టేబుల్ మీదికి వస్తే ఇడ్లీ వడాయి. ఏ ఊరు మెమని, ఈ అమ్మ అంత ఉప్పు ఉప్పు ఉంది, సప్పుడు సప్పుడు ఉంది అంటే నాన్న. మీదికి వస్తే ఇడ్లీ సాంబారయ్యి, ఉప్పు లేదా అని తిడితే సప్పుడు చెయ్యకపోతి. ఇప్పుడు చెప్పు, ఊడ్సుడికెంత, కడుగుడికెంత, తిట్టుడికెంత, కొట్టుడికెంత, అంతా కలిపి ఎంత ఇస్తావు రో మొగుడు, ముద్దుల మొగుడు, ఇప్పుడు ఆయన పరిస్థితి అట్లా లేదుగా. ఏం అనేటట్టు లేదు, ఏం చేసేటట్టు లేడు. ఏమ్రా, ఎడ నువ్వు చదువుతున్నావు రా రోషి? అద్దం చూడంగానే దువ్వెన చేతికిస్తి, అద్దం చూడంగానే దువ్వెన చేతికిస్తి, సూటేసుకోగానే బుట్లు తుడిసిస్తి, సూటేసుకోగానే బుట్లు తుడిసిస్తి, పిల్లలకు కనపడకుండా పిలిచి ముద్దు పెడితి, గేటు కాడికి వచ్చి టాటా టాటా చెప్తే, గేటు కాడికి వచ్చి టాటా టాటా చెప్తే, ఇప్పుడు చెప్పు ముద్దుకు ఎంత, ముచ్చటకెంత, హాయ్కెంత, బాయ్కెంత, అంతా కలిపి ఎంత ఇస్తావు రో మొగుడు, ముద్దుల మొగుడు, ఒక్క ప్రశ్న అడుగుత చెప్పుతా మొగుడా, సింగిల్ ప్రశ్న అడుగుత చెప్పుతా మొగుడా. Thank you.